పూసినది కూర్చొని గోయించ కూటి గంపలకు.
గౌరమ్మ వాకిట మల్లె పూసినది కూర్చొని కోయిచ్చ కూటి గంపలకు.
కూర్చొని గోయించ కూటి గంపలకు, వంకొని గోయించ వారి గాజులకు.
కూర్చొని గోయించ కూటి గంపలకు, వంకొని గోయించ వారి గాజులకు.
వంకొని గోయించ వారి గాజులకు, నిలబడి గోయించ నిలువు గాజులకు.
వంకొని గోయించ వారి గాజులకు, నిలబడి గోయించ నిలువు గాజులకు.
నిలబడి గోయించ నిలువు గాజులకు, మంచి మంచి పూలన్నీ గౌరమ్మ ముడిస.
నిలబడి గోయించ నిలువు గాజులకు, మంచి మంచి పూలన్నీ గౌరమ్మ
మంచి మంచి పూలన్నీ గౌరమ్మ ముడిస, వాడిన పూలన్నీ గంగ కంపినది.
మంచి మంచి పూలన్నీ గౌరమ్మ ముడిస, వాడిన పూలన్నీ గంగ కంపింది.
వాడిన పూలన్నీ గంగ కంపినది, వాడిన పూలం పవనతి ఎవరనే.
వాడిన పూలన్నీ
గంగ కంపించ,
వాడిన పూలంపిన వనిత ఎవ్వరే.
వాడిన పూలంప వనతి ఎవరనే, వని వాడిన పూలంప సరిదానే వంటనే.
వాడిన పూలంపిన వనిత ఎవ్వరు, వాడిన పూలని సరిదాని వంటనే.
మంచి మంచి పూలంప సరిదానే వంటనే, సరిదాని కాకుంటే సౌతినట్లయితే.
మంచి
మంచి మంచి పూలంపను సరిదాని వంటనే, మంచి మంచి
పూలంప సౌతి
సరిదాని కాకుంటే సౌతినట్లయితే, సరిదాని కాకుంటే సౌతినట్లయితే.
పాట రాలే, ఏం చెప్తా?
మళ్ళా నడిమితలు.